కాదు, గ్రూప్ 1లో 5 లక్షల మంది పరీక్షలు రాసిరు. గ్రూప్ 2లో 5 లక్షల మంది అప్లై చేస్తే 2.5 లక్షల మంది పరీక్షలు రాసిరు. ఎన్నో కేసులేసి, ఎన్ని చిక్కుముళ్ళు వేసి నిరుద్యోగ యువకుల జీవితాలతో చెలగాట మాడుతుంటే అన్ని కేసులను సమయస్ఫూర్తితో న్యాయస్థానాలలో సుప్రీంకోర్టు వరకు కొట్లాడి ఈ మధ్యలోనే దసరా పండుగ కంటే ముందు 562 మంది గ్రూప్ 1 ఉద్యోగాలు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అన్ని నియామకాలు జరగలేదు. 2011లో గ్రూప్ 1 పోటీ పరీక్షలు జరిగితే మళ్ళీ 2025లో 15 సంవత్సరాలు గ్రూప్ 1 నియామకాలు జరగకపోతే ఈ ప్రభుత్వం పరీక్షలు పెట్టడమే కాదు, ఫలితాలు ప్రకటించడమే కాదు, నియామక పత్రాలు ఇదే శిల్పారామంలో 562 మందికి స్వయంగా మేమే నియామక పత్రాలు అందించినాం. అదేవిధంగా నిన్ననే 783 మంది గ్రూప్ 2 ఉద్యోగాలు నిన్న నియామక పత్రాలు అందించడం జరిగింది. తొందరలోనే గ్రూప్ 3, గ్రూప్ 4 మొత్తం 11,000 ఉద్యోగ నియామకాలు తొందరలోనే వాళ్ళందరికీ నియామక పత్రాలు అందించబోతున్నాం. ఇవాళ లైసెన్స్డ్ సర్వేయర్లు దాదాపుగా 3,456 మందికి ఈరోజు మనం బాధ్యతలు అప్పజెప్పబోతున్నాం. ఇవన్నీ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశ ముఖ చిత్రం మీద ఒక అభివృద్ధి చెందిన తెలంగాణ రాష్ట్రంగా, ఒక ఆదర్శవంతమైన తెలంగాణ రాష్ట్రంగా, దేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టే తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అని మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. అందుకే ఈనాడు తెలంగాణ యొక్క ప్రణాళికల్ని భవిష్యత్తు కోసం మనం రచించుకోవాలని తెలంగాణ రైజింగ్ 2047 అని ఒక విజన్ డాక్యుమెంట్ని తీసుకురాదలుచుకున్నాం. 2047 అని మీకు ఎందుకు అనుమానం రావచ్చు. 15th August 1947లో స్వతంత్రం వస్తే 15th August 2047కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం స్వతంత్రం వచ్చి. మరి 100 సంవత్సరాల స్వతంత్ర ఉత్సవాలను జరుపుకోబోతున్న తెలంగాణ రాష్ట్రం దేశానికే ఆదర్శంగా నిలబడి అభివృద్ధి చెందిన రాష్ట్రంగా రాణించాల్సిన అవసరం ఉందా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అందుకే మిత్రులారా, ఈరోజు విజన్ డాక్యుమెంట్ను ప్రణాళిక చేస్తున్నాం. మీరందరూ మీ సలహాలు సూచనలు ఇవ్వండి. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ చట్టం చేసినా ప్రజలను భాగస్వాములను చెయ్యాలని నిర్ణయించుకున్నాం. సమస్యలు తెలిసిన వాళ్లను పరిష్కారం అడగడం ద్వారా వాళ్ళ సూచనలు తీసుకొని చట్టాలను చేసే ఆలోచన ఈనాడు మనం చేస్తున్నాం. అందుకే ఈరోజు విజన్లో మీరు పాల్గొనండి.
రాబోయే 2047కి 1 ట్రిలియన్, ఈరోజు 2034కి $1 ట్రిలియన్ ఎకానమీగా, 2047కి $3 ట్రిలియన్ ఎకానమీగా తెలంగాణ ఆర్థిక పరిస్థితులను అభివృద్ధి చెయ్యాలనుకుంటున్నాం. ఇవాళ దేశంలో తెలంగాణ రాష్ట్ర జనాభా 2.5%. దేశ ఆర్థిక వ్యవస్థలో మనం 5% ఈరోజు కంట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ 5%ని 10%కి కేంద్ర ప్రభుత్వం 2047లో $30 ట్రిలియన్ ఎకానమీగా మారాలనుకుంటుంది. ఆనాడు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో 10% తెలంగాణ నుంచే అందించాలన్న లక్ష్యంగా ఈరోజు మన ప్రభుత్వం చేస్తున్నది. ఆ లక్ష్యానికి చేరుకోవాలంటే మీ వంతు సహకారం ఉండాలి. వ్యవసాయం అభివృద్ధి జరగాలి, రైతుల సమస్యలు పరిష్కారం కావాలి. రైతే రాజు, వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయాన్ని పండగ చెయ్యాలి. రైతు రాజు కావాలి అనంటే మీరందరు కష్టపడి పని చెయ్యాలి. మీ కష్టంలో నిజాయితీ, చిత్తశుద్ధి ఉండాలి. మీరు చేసిన శ్రమకు మీరు ఫీజు తీసుకోండి. తప్పులు చెయ్యడం ద్వారా ఒక రైతుకు అన్యాయం చేస్తే అది మన కుటుంబ సభ్యులకే మనం అన్యాయం చేసుకున్న వాళ్ళం అవుతాం. అందుకే మీరందరు కష్టపడితే ఈ తెలంగాణ రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. రేపటి నుంచి మీరు లక్షలాది మంది రైతులను పరిష్కరించడానికి మీరందరూ ఇక్కడి నుంచే బాధ్యత తీసుకొని బయలుదేరబోతున్నారు. ఇంతకు ముందే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీతోని ప్రతిజ్ఞ చేయించిండు, మీరు చెయ్యాలి మంచి పనులు అని. అందుకే ఈనాడు ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనను, గురుతరమైన బాధ్యతను మీ భుజ స్కంధాల మీద పెట్టి గ్రామీణ ప్రాంతాలకు, తండాలకు, గూడాలకు పంపిస్తున్నాం. మాకెవరు ప్రతినిధులు లేరు, మాకెవరికి ప్రత్యేక సైన్యం లేదు. మా ప్రతినిధులు మీరే, మా సైన్యం మీరే. రేపు తెలంగాణ పునర్నిర్మాణం చేసేది మీరే. తెలంగాణ పునర్నిర్మాణంలో మీరు భాగస్వాములు కావాలి. మీరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలి. మీరందరూ అందుకు సిద్ధమేనా? మీరు తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావడానికి సిద్ధమేనా? సిద్ధం అనుకున్న వాళ్ళందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టడం ద్వారా 4 కోట్ల ప్రజలకి సందేశాన్ని చేరవేయాల్సిందిగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు.